ఓ చోట ఉన్నాను వేచాను వేడానుగా కలవమని.
Hi hello welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో మేమైతే ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడికి ఏంటి అని చెప్పాలి అంటే వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో లేట్ ఏం చేయనండి, మేమైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. సో తను నాకు వరుసకైతే మరదలు అవుతుందన్నమాట. సో వాళ్ళు రీసెంట్గా ఇల్లు అయితే తీసుకున్నారు. సో వాళ్ళ గృహ ప్రవేశానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి బోడుప్పల్లో ఉందన్నమాట. చాలా పీస్ఫుల్ ఏరియా, చాలా చాలా బాగుంది, చాలా సైలెంట్గా ఉందన్నమాట. సో ఇలా ఉంటేనే బాగుంటుంది కదా. సో మొత్తానికైతే ఆటో అయితే ఎర్లీ మార్నింగే బుక్ చేసుకొని ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆటో అబ్బాయి అయితే చాలా ఓపికగా మాకైతే చాలా సపోర్ట్గా ఉన్నాడు. అసలు ఎక్కడ విసుక్కోవట్లేదు. కొంతమంది చాలా విసుక్కునే వాళ్ళు ఉన్నారు, అందుకనే ఇంతలా చెప్తున్నానండి. సో మొత్తానికైతే అలా ఇలా దారి మాకు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యింది, కానీ కనుక్కుంటూ కనుక్కుంటూ మెల్లిగా అయితే ఆ ప్లేస్కి అయితే వచ్చినామన్నమాట. సో నేను, మా అత్తమ్మ, ఇంకా మా కన్నయ్య ముగ్గురం అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడైతే నిజంగా చాలా పీస్ఫుల్ ఏరియా అని చెప్పాలి. చాలా సైలెంట్గా ఉంది. అసలు దొంగలు పడ్డా కూడా తెలియదు, అంత సైలెంట్గా ఉందన్నమాట. సో అలాంటి ప్లేస్లో ఉంటే బాగుంటుంది, కానీ దొంగలు పడితేనే చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో మొత్తానికైతే ఇంట్లోకి వచ్చిన తర్వాత చుట్టాలందరికీ కూడా వచ్చారనమాట. సో అమ్మాయి వాళ్ళ తరఫున వాళ్ళు అందరు ఉన్నారనమాట. ఇంకా మేము కూడా అంటే మేము కథకి వెళ్ళలేదు, నెక్స్ట్ డే దావత్కి వెళ్ళినాము. సో ఇంట్లో ఫస్ట్ దావత్ రోజు అంత ముందుకైతే హోమం చేయించినారు అనమాట. సో ఆ తర్వాత ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించినారు. సో మాకు సృష్టి ఉండటం వల్ల మేమైతే కథకైతే వెళ్ళలేదండి, నెక్స్ట్ డే అయితే వెళ్ళినామన్నమాట. సో ఇంకా వంటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అక్కడ. మేము వెళ్ళేసరికి ఇంకా వండుతూనే ఉన్నారనమాట. సో ఇల్లు విషయానికి వస్తే చాలా బాగుంది. బయట డోరు అంటే సారీ గేట్ అంటారు కదా, సో గేట్ అనమాట. సో మంచిగా చాలా బాగుంది. మంచిగా ఇల్లు కూడా చాలా నీట్గా అనిపించింది నాకైతే. చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుంది. 2 బెడ్రూమ్స్, అలాగే చిన్నగా హాల్, ఒక కిచెన్ అనమాట. ఓపెన్ కిచెన్ టైప్ చిన్నగా ఉంది. సో మంచిగా బాత్రూము, సో కింద పైన సేమ్ సేమ్ కట్టించిర్రు అనమాట. సో వాళ్ళకైతే మస్తు అయిపోతుంది రూమ్ అయితే, చాలా బాగుంది. సో ఇంకా వంటలు అయిపోయినాయి. సో అక్కడ ఆ ఇంటి అమ్మాయి అనమాట. సో తన పేరు నవనీత. తను వంటలు చేసిన వాటికి అన్నిటికైతే ఇంకా పూజ చేయాలి కదా. సో అంటే ఎలాంటి దిష్టి తగలకుండా వంటలు బాగా కావాలి, అందరూ హ్యాపీగా తిని అందరూ బాగుండాలి అని చెప్పి మొక్కి అక్కడైతే కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తారు కదా. సో మా దాంట్లో అంటే అలాగే చేస్తారు. సో ఇంకా అందరం వెయిటింగ్ అనమాట. చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 4 అవుతుందన్నమాట. ఇంకా తినడం అయితే లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే అందరం అయితే రెడీ అయినాము.
తినడానికి. సో ఒక్కొక్కరిగా అయితే ఇంకా వస్తున్నాం అనమాట. సో ఇంకా మటన్, అలాగే ఎవరైనా తినే వాళ్ళు ఉంటే సాంబార్ అయితే అలా వండారు. సో అంత అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం చిన్నగా ఇలా ఫంక్షన్ అనమాట. సో అందరూ డ్యాన్సులతోని కాసేపు టైంపాస్ అయితే చేసినారు. సో ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. సో బండలు కానీ కిచెన్ టైల్స్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది. చిన్నగా ఉన్నా కానీ చాలా నచ్చింది నాకైతే. వాళ్ళకి సరిపోతుందని చెప్పాను కదా. సో వాళ్ళు ముగ్గురు ఉంటారు. చాలా బాగుంది ఇల్లు అయితే. సో మొత్తానికైతే ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. సో ఇంకా చాలామంది వచ్చినారు, ఇంకా కొంతమంది రాలేదు. సో ఇంకా మొత్తానికైతే ఎవరు వచ్చినా రాకున్నా అయితే ఫంక్షన్ అయితే అయ్యేది అయితేనే ఉంటుంది, ఆగేదైతే ఆగదు కదా. సో ఇల్లు అయితే చాలా బాగా కట్టారండి. సో ఎవరు కట్టినారో కానీ సూపర్గా ఉన్నది. సో మొత్తానికైతే ఇది అన్నమాట ఇల్లు అయితే నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలు చేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు అందరికైతే వాయనం అయితే ఇచ్చారనమాట. సో తాంబూలం అంటారు కదా, సో ముత్తైదులందరికీ ఇలాగ చీర పెట్టారనమాట. ఇది నేనే అనమాట. సో తను నవనీత, వాళ్ళ ఇంటి ఫంక్షన్కి మేము వెళ్ళింది. సో ఇంకా నాకు ఇంకా మా ఆడబిడ్డకి, నెక్స్ట్ మా అత్తమ్మకైతే పెట్టినారనమాట. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ మా ఆడబిడ్డ తను రోజా, సో ఆమెకు కూడా చీర పెట్టారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ అనమాట. సో మా అత్తమ్మకైతే చిన్నగా టిఫిన్ బాక్స్ అయితే ఇచ్చారనమాట. సో అంతా అయిపోయిన తర్వాత ఇంకా తనకైతే చెప్పేసి మా ఇంటికైతే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈవినింగ్ 5 అయింది టైము. ఇంటికి వెళ్ళే వరకు 6 అలా అయిపోయింది, గంట జర్నీ పట్టింది. ఇంటికి వచ్చిన తర్వాత చీర అయితే చూసాను, ఎలా ఉంది ఏంటి అని. నాకైతే నచ్చింది, చీర బాగుంది, బ్లూ ఇంకా పింక్ కాంబినేషన్. ఇంకా అందులోకి లైనింగ్ క్లాత్, అలాగే పసుపు కుంకుమ, సో నెక్స్ట్ టవాల్ అంటారు, తర్వాత గాజులండి. సో ఫైనల్గా ముత్తైదకు కావాల్సినవన్నీ కూడా వీళ్ళు ఇలాగ తాంబూలం అయితే ఇచ్చారని చెప్పారు. చాలా బాగా నచ్చింది నాకు, చాలా చాలా బాగుంది. సో గృహప్రవేశం దావత్కి అయితే వెళ్ళినాము, వచ్చినాము, చాలా బాగా జరిగింది. సో మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొకసారి ఇల్లు కూడా చూడండి. నైట్ అయితే ఇలాగా లైట్లతో జిల్జిల్గా మస్తు మెరిసిపోతుంది కదా. సో మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను friends, bye bye. Thank you to all, bye bye.